అదొకటైతే, రెండు ప్రేమ దొరకకపోవడం, అది ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియకపోవడం.
హ్మ్.
మనకి ఇండస్ట్రీ అనే కాదు, ఈ సెక్షువల్ ఎక్స్ప్లాయిటేషన్ అనేది ఎక్కడైనా ఉంది. ఎందుకు అలా చేస్తున్నారు అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనంతా డిప్రైవ్డ్, సెక్షువల్లీ డిప్రైవ్డ్. దీని గురించి మాట్లాడొద్దు, ఇదో పెద్ద ట్యాబు.
హ్మ్. హ్మ్.
కానీ పాపులేషన్ మాత్రం అలా పెరిగిపోతుంటుంది.
చైనాని దాటేసి.
అలా పాపులేషన్ ఎందుకు పెరుగుతుంది అంటే ఇది it's all defence mechanism of our traumas.
హ్మ్. హ్మ్.
So నాకు ఏదో ఒక గుడ్ ఫీలింగ్ కావాలి, ఆ గుడ్ ఫీలింగ్ ఆర్గాజంలో వెతుక్కుంటూ అలా జరుగుతుంటాయి. సో మొగోడి ఎక్స్ప్లాయిటేషన్ ఎలా అవుతుందంటే వాడిని మృగం తయారు చేసేస్తుంది.
హ్మ్.
సో వాడు ఒక రేపిస్ట్ లాగా, మర్డరిస్ట్ లాగా కనిపిస్తాడు. కానీ ఎండ్ ఆఫ్ the day కూర్చోబెట్టి మాట్లాడితే it's all that they are depressed and angry child లోపల కోపాన్ని ఎక్స్ప్రెస్ చేసే సేఫ్ స్పేస్ దొరకక అలా రాక్షసులుగా తయారవుతారు.
హ్మ్. ఎవరు? ఒక మొగాడు. అదే ఇప్పుడు మీరు చెప్పిన విధానంలోనే ఒక ఆడపిల్లకి కూర్చోబెట్టి అలానే నీట్‌గా చెప్తే వింటదా?
ఎలా కూర్చోబెట్టి చెప్తే?
నీట్‌గా ఇప్పుడు మీరేమైతే అన్నారో, ఇప్పుడు ఒక మగాడు అనేవాడు చిన్నపిల్లల మనస్తత్వం కలిగి ఉంటాడు లోపల ఇన్‌సైడ్ అనేసి అన్నారు. అదే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గాయత్రి గారే ఉన్నారు. అమ్మా ఇలా కాదురా, ఇలా అని కూర్చోబెట్టి నచ్చజెప్తే ఆ ఆడపిల్ల వింటదా?
ఎందుకు వినదు? ఎవరైనా అబ్బాయి అయినా అమ్మాయి అయినా నచ్చ చెప్తే ఎవరైనా వింటారు. సరిగ్గా చెప్పకనే లొల్లిలు అన్నీ.
హ్మ్. హ్మ్.
సరిగ్గా చెప్పకపోవడం వల్లే డిఫెన్స్లో ఎదురుగా మనిషి నువ్వు తప్పు, నువ్వు ఇట్లా, నువ్వు ఎరుపుగా అది ఇది అనేసరికి డిఫెన్స్లోకి వెళ్ళిపోతారు.
హ్మ్.
ఇంట్లో చూపించలేని కోపం బయట చూపిస్తారు.
హ్మ్.
బేసిక్గా ఒక మనిషి బయట ఎక్స్ప్లాయిట్ చేస్తున్నాడు అంటే వాళ్ళ ఇంట్లో వాడు సంతోషంగా లేడు, అంతే, పీరియడ్.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు మీ నోట్లో నుంచి ఒక వర్డ్ వచ్చింది. పీరియడ్ అని. అది ఒకప్పుడు అహా!
పీరియడ్ అంటే ఫుల్ స్టాప్.
ఓకే. ఓకే. నాకది తెలుసు. దాని మీనింగ్ తెలుసు. కానీ కొన్ని ఇప్పుడున్న ఒకప్పుడున్న సిట్యుయేషన్‌లో ఒరేయ్! ఎందుకురా ఈవిడకేమన్నా పిచ్చి పుట్టిందా? ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడుతుంది కూర్చొని పీరియడ్స్ అసలు ఎవరైనా చెప్తారా బయటికి అది ఇది అనేసి చాలా మంది వాగారు. కానీ అది చెప్పుకోకపోతే అపోజిట్ పర్సన్‌కి ఇప్పుడు మీరున్నారు. ఇప్పుడు మీరు అలా పీరియడ్స్ వచ్చిందని మీరు నాకు చెప్పకపోతే నేను ఎలా రియాక్ట్ అవుతానో తెలీదు కదా! ఫర్ ఎగ్జాంపుల్ మనిద్దరం ఒకటే ఫ్యామిలీ అయ్యుంటే.
అవును.
అది చెప్పడం వల్ల ఏదో ఒకటి ఉంటది కదా! కానీ ఎందుకు దాన్ని కూడా పాయింట్ ఔట్ చేస్తానే ఉంటారు ఇప్పటికి?
ఇప్పుడు ఆడపిల్లల పీరియడ్స్ గురించి రీసెర్చ్ ఎప్పుడు స్టార్ట్ అయింది తెలుసా? రియల్ బ్లడ్తో అంటే ఆ అమ్మాయి హైజీనిక్, పీరియాడిక్ హైజీనిక్ ప్రోడక్ట్స్ తయారు చేయడానికి దాని చుట్టూ తన హెల్త్ గురించి రీసెర్చ్ చేయడం 2023లో స్టార్ట్ అయింది.
ఐడియా లేదు. హ్మ్.
అంటే ఆడదాని పీరియడ్స్ గురించి డాక్టర్లే పట్టించుకోవట్లేదు. ఇప్పుడు నీకు ఎంపతి, ఒక మనిషికి నువ్వు పనికి రావాలన్నా, ఒక సొసైటీలో మనం నలుగురు కలిసి ఉండాలన్నా, ఒకరి గురించి ఒకరు అర్థం చేసుకోవాలంటే మాట్లాడకపోతే ఎట్లా?
హ్మ్.
ఇవి మాట్లాడుకోవాల్సిన బేసిక్ టాపిక్స్, అవన్నీ ట్యాబు చేసేసిర్రు. నాకు మాట్లాడే ధైర్యం ఉంది, అక్కడ అవసరం ఉంది దాని గురించి, అందుకే మాట్లాడుతున్నా.
చాలా మంది
మాట్లాడడం అవసరం అని నేర్పిస్తున్నా.
చాలా మంది కాల్స్ చేసి గూడా మిమ్మల్ని ఎందుకు మాట్లాడుతున్నావు అని గూడా మాట్లాడినట్టున్నారు గదా! అలాంటప్పుడు వాళ్ళకేం సమాధానం జెప్పారు మీరు?
ఇంటికి వెళ్ళి పడుకో అని చెప్తా, లేదా నా ఇంటర్వ్యూలు చూడని చెప్తా.
<chuckles> ఓకే. ఓకే. మీరు చెప్పే సందర్భాల్లో కూడా నా దేశం వదిలి నేను బయటికి వెళ్ళను, నేను ఈ దేశంలోనే పుట్టాను, ఈ దేశంలోనే కలిసిపోతాను, నాకు యుఎస్ డాలర్ వద్దు, యుఎస్ కరెన్సీనే వద్దు, అలాంటి I mean ఈ వార్డ్ వాడకూడదు, ఇలాంటి పాపిష్టి సొమ్ము పాపిష్టి దేశం సొమ్ము నాకొద్దు అనేసి అన్నారు.
పాపిష్టి దేశమే అది.
ఎందుకు?
ప్రపంచంలో జరిగిన చాలా పాపాలు చేసిన మనుషుల్లో అమెరికా ఒకటైతే యూరోప్ ఒకటి, రెండు.
ఎందుకని అలా?
కొలోనైజర్స్ వాళ్ళంతా. అసలు అమెరికాలో ఉండే తెల్లోళ్ళు వాళ్ళు నేటివ్స్ కాదు, నేటివ్ అమెరికన్స్ వేరే ఉండే. వాళ్ళని చంపేసి ఘోరంగా ట్రామటైజ్ చేసి చంపేసి మొత్తం ఖరాబ్ చేసేసి వీళ్ళు వచ్చి, వీళ్ళు ఇమిగ్రెంట్స్ వచ్చి ఇది మా ల్యాండ్ అని చెప్పి డిసైడ్ చేసుకొని వేరే వాళ్ళని మళ్ళీ ఇమిగ్రెంట్స్ అని ముద్రేసి వాళ్ళని ఇప్పుడు హరాస్ చేస్తున్నారు. ఈ రోజుకి కూడా మెక్సికన్స్ ని వాళ్ళని ఎంత ఘోరంగా హరాస్ చేస్తున్నారు. I don't have respect for that country.
కానీ ఈ మీ మమ్మీ కూడా ప్రెసెంట్ యుఎస్ లోనే
మా చెల్లి యుఎస్ ఆర్మీలో ఉంది.
ఆర్మీనా? ఏది యుఎస్ ఆర్మీయా? ఇక్కడ వాళ్ళు అక్కడ ఆర్మీ ఎలా?
My sister was the last person to get into army. వాళ్ళకి హిందీ మాట్లాడే ఒక Indian person in the army కావాల్సి ఉండే.
ఓకే ఓకే.
సో అట్లా మా చెల్లి ట్రైన్ అయ్యి ఆర్మీలో జాయిన్ అయ్యింది.
ప్రెసెంట్ ఓకేనా? ఏ చెల్లి? మీన్ సెకండ్ ఫోర్త్ చెల్లి. ఇప్పుడు మీకు ఉన్న 5 సిస్టర్స్ లో ఏ సిస్టర్తో ఎక్కువ బాండింగ్ ఉంటుంది?
చిన్న చెల్లి.
సారీ, చిన్న చెల్లి.
చిన్న చెల్లి.
ఇప్పుడు డైలీ ఇప్పుడు తను ఇక్కడ ఉన్నారా?
డైలీ అంటే US లోనే ఉంటారు.
యుఎస్ లోనే మమ్మీ వాళ్ళతో ఉంటారా?
మమ్మీ వాళ్ళతో ఉండరు ఎవరు, వాళ్ళు సపరేట్ ఉంటారు. మాట్లాడతాం వారానికి ఒకసారి 2-3 గంటలు మాట్లాడుకుంటాం.
మమ్మీకి ఇప్పుడు మీకు రిలేషన్ ఏమైనా ఉందా అసలు? ఎవరితో ఫ్యామిలీ మెంబర్స్ ఒక్కరితో కూడా?
చెల్లి.
ఓన్లీ చెల్లి ఒక్కతే. డాడీ లేదు, మమ్మీ లేదు, ఇద్దరు డివైడ్గా. మీరు ఇలాంటి సిచ్యువేషన్స్లో కూడా అంటే మీరు ఒక ప్రేమను ఎత్తుక్కుంటారు కదా, ఆ ప్రేమ అనేది ఏమన్నా దొరుకుతుందా ఇప్పుడు సొసైటీలో మీకు?
చిన్నప్పటి నుంచి ప్రేమ వెతుక్కుంటూ వెతుక్కుంటూ ప్రేమ కోసం నాకు ప్రేమ కావాలి అని తిరుగుతుంటే నాకు అర్థమైన విషయం ఏంటంటే అందరూ అదే పరిస్థితిలో ఉన్నారు, అందరూ ప్రేమను వెతుక్కుంటూనే ఉన్నారు.
ఓకే.
తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ప్రేమ ఇయ్యగలిగే కెపాసిటీ మనకు ఉంటుంది, ప్రేమ కావాలనే అవసరం మనకు ఉంటుంది. సో నేను ప్రేమ కావాలి అనే దాంట్లో కంటే ప్రేమ ఇచ్చే దాంట్లో చూసుకోవడం స్టార్ట్ చేసా. అట్లా నేను మెంటల్లీ పీస్ఫుల్ అయిపోయా. సో అలా నేను ఒక ఎమోషనల్గా నా ఫ్రెండ్స్ అందరికి మదర్ కూడా అయిపోయినా. సో అందుకే పిల్లలు లేరన్న లోటు లేకుండా నా ఫ్రెండ్స్ అందరు నన్ను అమ్మని చేసేసిండ్రు మెంటల్గా. <laughs> సో అలా ప్రేమని ఇవ్వడంలో చూసుకుంటుంటాను నేను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
Hit TV app.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.